హాయ్ అండి, ఈరోజు blouse stitching అనేది ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి, ముందుగా లైనింగ్ క్లాత్ని ఇలా మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని ఇలా ఒక పావు అంచు పావు ఇంచి ఖర్చు ఉండేలాగా ఇలా చుట్టూ ఒక కుట్టు వేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తానండి. కొలతలు అనేవి కూడా అంత ఎక్కువ కొలతలు ఏం అవసరం లేదు. ఇలా చుట్టూ ఇలాగా కుట్టేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకోవాలి. చుట్టుపక్కల ఖర్చు అనేది ఎక్స్ట్రా ఏమి ఉండకూడదు. ఇలాగా ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద మనం ఎక్స్ట్రాగా ఒక రెండు ఇంచులకి కట్ చేసుకున్నాం కదా. ఆల్రెడీ కటింగ్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ ఎక్స్ట్రా రెండు ఇంచులు వదులుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలాగ మడత వేసుకొని కుట్టుకోవాలి. తర్వాత బ్యాక్ అటాచ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్లు అటాచ్ చేసుకోవాలి. దానికి ఇలా మార్కింగ్ వేసుకున్నారంటే ఇలా రెండు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఒక మార్కింగ్ వేసుకోవడం వల్ల ఇది కూడా చుట్టుపక్కల ఒక హాఫ్ ఇంచు ఇలాగా ఖర్చు వదిలి ఎక్స్ట్రాగా మెయిన్ క్లాత్ ఉండేలాగా ఇలా కట్ చేసుకొని చుట్టుపక్కల కుట్టేసుకోవాలి. అలాగే రెండోది కూడా కుట్టేసుకోవాలండి. ఇలా రెండు ఎదురెదురుగా మనం మార్కింగ్లు చేసుకున్నవి రెండు ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు అంతా ఇలా కట్ చేసుకోవాలి. మన డాట్స్ కోసము మీరు కటింగ్ వీడియో చూస్తేనే స్టిచ్చింగ్ వీడియో అర్థమవుతుందండి. ఇప్పుడు ఈ రెండు కటింగ్స్ వేసుకున్న దగ్గర ఇలా మడత వేసుకొని డాట్స్ అనేవి కుట్టుకోవాలి. మనం ఇప్పుడు త్రీ డాట్స్ కుట్టుకుంటాం కదా, అవండి ఇవి డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను నేను. అలాగే ఆ పట్టీ దగ్గర నుంచి కూడా ఒక కటింగ్ అనేది ఇచ్చుకున్నాం కదా, అక్కడి నుంచి మడత వేసుకొని కుట్టుకోవాలి. అలాగే ఆ షేప్ పట్టీకి మనం ముందుగా వేసుకున్న ఆ డాట్కి ఎదురుగ్గా వచ్చేలాగా మరో కుట్టు వేసుకోవాలి.
చూడండి, ఫ్రంట్ అయితే ఇలా రెడీ చేసుకోవాలి. అలాగే రెండో దానికి కూడా అలాగే కుట్టేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టీల కోసము క్లాత్ కావాలండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే పట్టీలు మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. ప్రతిదానికి ఇలా మార్కింగ్ వేసుకున్నామంటే అవి ఆపోజిట్కి కరెక్ట్గా మనం కుట్టేసుకోవచ్చండి, లేదంటే మారిపోతూ ఉంటాయి. చాలాసార్లు ఇది మిస్టేక్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా ఒక మార్కింగ్ కానీ వేసుకుంటే హ్యాండ్స్ అనేవి ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇలా జాయింట్ అయితే వేసుకోవాలి. అన్ని బ్లౌజులకి జాయింట్లు పడవండి, ఇది కొంచెం పెద్ద బ్లౌజు కాబట్టి కొంచెం జాయింట్ పడింది దీనికి. ఇప్పుడు సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇలా మడత వేసుకొని కరెక్ట్గా ఇలా మడత వేసుకున్నామంటే ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంతేనండి, జాయింట్ వేయటం అనేది చాలా ఈజీ. చూడండి, జాయింట్ అయితే వేసాం కదా, రెండో దానికి కూడా అలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్కి హ్యాండ్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. ముందుగా హ్యాండ్ తీసుకొని మనకి వాళ్ళు అంచు ఇచ్చారు కదా బ్లౌజ్కి, ఆ అంచుకి ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా కుట్టుకోవాలండి. మనం ఎప్పుడు కుడుతున్నా కూడా హాఫ్ ఇంచు ఖర్చుకు అనేది వదిలేయాలి. మరి చివరికి వేసారంటే హ్యాండ్ జాయింట్ అనేది ఊడిపోతుంది. అందుకోసం ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్న పై పై వైపు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని పక్కకి ఇలా తిప్పేసి దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. అంచునే పడేలాగా ఒక స్టిచ్ ఇలా వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇలాగా ఒక చిన్న పైపింగు వచ్చేలాగా అలా మడత వేసుకోవాలి. ఇప్పుడు ఆ అంచునే ఒక కుట్టు వేసేసుకోవాలి. తర్వాత ఇలా తిప్పేసుకొని నీట్గా చుట్టుపక్కల ఆ హ్యాండ్ అనేది అటాచ్ చేసుకోవాలి.
ఇలా చుట్టుపక్కల కుట్టేసిన తర్వాత రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. నేను ఒక హ్యాండే చూపిస్తున్నాను, రెండో హ్యాండ్ కూడా మీరు అలాగే అంచున ఒక కుట్టు ఇలా వేసేసుకొని రెడీ చేసుకోండి. ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అనిపిస్తుంది అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు షేప్ పట్టీలు కుట్టుకోవడం కోసం ఇలాగా ఒక క్లాత్ అయితే తీసుకోవాలి. చూడండి, ఇలాగా రెండు పీసులు ఇలా క్లాత్ తీసుకొని షేప్ పట్టీలు ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇప్పుడు ఇప్పుడు చీరలో జాకెట్లోని క్లాత్ తీసుకొని రెండు మడతలు వేసుకొని ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఆ క్లాత్ని తీసుకొని రెండు ఇలా పెట్టేసుకొని ఆ చివరి నుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి ఇలాగా. అలాగే రెండవది కూడా అలాగే కుట్టేసుకోవాలండి. ఇలా రెండు మడతలు వేసేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత ఒక పొరని పక్కకి ఇలా అనుకొని మళ్ళీ దాన్ని ఒక మడత వేసుకొని అంచునే ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి ఒక పాదం ఖర్చు ఇలాగా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. రెండవ దానికి కూడా అలాగే కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆ షేప్ పట్టీని ఎలా చూడండి, ఆ అంచు నుంచి ఈ అంచుకి ఇలా పెట్టేసుకొని ఆ స్టిచ్చింగ్ ఎంతవరకు ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మధ్యలో ఒక మార్కింగు ఖర్చుతో పాటు చేసుకోవాలండి. ఈ చివర కూడా ఒక మార్కింగ్ ఇలా చేసుకొని ఈ మూడు డాట్లు కలుపుకుంటూ ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగు చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అదంతా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండవ షేప్ పట్టీని కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు అది ఫ్రంట్ పక్కకని గుర్తు కోసం ఒక టక్స్ ఇలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇంకొక షేప్ పట్టీ మీద మనం కట్ చేసుకున్న ఈ పట్టీని పెట్టి ఇలా ఒక మార్కింగ్ చేసుకొని అది ఎలా ఉందో ఇది కూడా అలాగే అదే సైజులో కట్ చేసుకోవాలి.
ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకైతే ఖచ్చితంగా తీసుకొస్తాను. ఇప్పుడు షేప్ పట్టీ మీద మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని ఆ డాట్ వేసుకునింది కొంచెం ఇలా లోపలికి ఇలా మడత వేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఈ అంచు నుంచి ఆ అంచుకి ఇలా పెట్టేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. కొంచెం గట్టిగా ఉంటుంది, డబల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ ఇలా రెడీ చేసుకోవాలి. అలాగే సెకండ్ది కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. చూడండి, నేను రెండు రెడీ చేసుకున్నాను, మీకు ఒకటే చూపిస్తున్నాను, లెంత్ ఎక్కువ అయిపోతుందని. ఇప్పుడు పట్టీలు వేసుకోవాలి. ఉక్సులు పట్టీ, కాజాల పట్టీ అవి ఎలా వేయాలో చూడండి. దీనికి ఒక టూ ఇంచెస్ ఉండేలాగా ఒక క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. ఆ అంచు దగ్గర నుంచి ఈ క్లాత్ని పెట్టేసుకొని మనం మధ్యలో స్టిచ్ ఇలా వేసేసుకోవాలి. ప్రతిదానికి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే వదిలేసి కుట్టేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని పక్కకు తిప్పేసి దానిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇలా మడత వేసుకొని ఇంకొక మడత ఇలా వేయాలండి. మరలా ఇంకొక మడత వేసుకొని ఇప్పుడు ఆ అంచుకి ఒక కుట్టు అనేది ఇలా వేసేసుకోవాలి. వీడియో అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థమవుతుంది. ఇంకా క్లియర్గా కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, ఇంకా అర్థమయ్యే పద్ధతిలో అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు కాజాల పట్టి వేసుకోవడానికి ఇలాగా ఒక మూడించులు అలా ఉండేలాగా ఒక క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. దాన్ని ఇలా మడత వేసుకొని ఫోల్డింగ్ మీద ఈ అంచుకి పెట్టేసుకొని ఇలాగా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు కింద పక్క కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని మిగిలిన క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపలికి ఇలా మడిచేసుకొని ఆ కుట్టు మనం వేసుకున్నాం కదా అక్కడికి ఇలా ఒక మడత వేసుకొని ఆ చివరి నుంచి ఒక కుట్టు అనేది నేరుగా ఒక కుట్టు వేసేసుకోవాలి. అలాగే మనం కుట్టు వేసుకున్న దగ్గరే ఒక పాదం ఇంచు ఖర్చుతోటి మరొక కుట్టు వేసుకోవాలి. ఆ రెండు కుట్ల మధ్యలోనే కదా మనం కాజాలు అనేవి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం. ఇప్పుడు రెండు పట్టీల్ని కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ తీసుకొని రెండు ఫ్రంట్లు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ షోల్డర్లు జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్గా మనం కాజాల పట్టీ వేసుకున్నాం కదా, ఆ షేప్ పట్టీలను ఇలాగ షోల్డర్లు షోల్డర్స్ అనేవి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టీని వేసుకున్నాం కదా, అది తీసుకొని ఇవి రెండు ఎదురెదురుగా వచ్చేలాగా ఉల్టా సీదా చూసుకొని జాయింట్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ వైపు మెయిన్ క్లాత్ అలా ఉండేలాగా చూసుకొని ఇలా డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ అనేది తీసేసుకొని ఒకసారి కొలత వేసేసుకున్నారంటే నెక్ నెక్ ఏమన్నా తక్కువగా ఉన్నా కూడా కొంచెం కట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్ని ఇలాగా ఈ లోతు మనం తీసుకున్నాం కదా హ్యాండ్కి జాయింట్, ఆ లోతు ఫ్రంట్ పక్కకు రావాలి, బ్యాక్ పక్కకి కాదు. అక్కడ గుర్తు కోసం ఒక మనం ఒక కటింగ్ అయితే ఇచ్చుకున్నాం కదా, అక్కడి నుంచి సెంటర్ పాయింట్ అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇలాగా ఆ అంచు నుంచి ఇలా పెట్టుకొని కుట్టుకుంటూ చివరి వరకు అలా కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఖర్చు అయితే ప్రతి దగ్గర మీరు ఖర్చు అనేది ఖచ్చితంగా వదిలేసి ఇలా కుట్టుకోవాలి. మరీ అంచుకి కుట్టారంటే రెండు జాయింట్లు అనేవి ఊడిపోతాయి, సపరేట్ అయిపోతాయండి. ఆ మధ్యలో నుంచి ఆ కొరవ చూడండి, అది అలాగే కంటిన్యూ ఆ కుట్టు అలా కంటిన్యూ చేసుకుంటూ ఆ మిగిలిన హ్యాండు ఆ ఫ్రంట్ భాగానికి అనేది అటాచ్ చేసుకోవాలి. మరలా దాన్ని ఇలా తిప్పేసుకొని దానిపైనే మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ దాకా తీసుకొచ్చిన తర్వాత కొంచెం రఫ్ చేసి పక్కకు తీసేయాలి. అంతేనండి, హ్యాండు జాయింట్ అనేది చాలా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. అలాగే ఇంకో హ్యాండ్ని కూడా అలాగే జాయింట్ అయితే చేసుకోవాలి. నేను రెండు హ్యాండ్స్ జాయింట్ చేశానండి. ఇప్పుడు మెడ పీసు వేసుకోవడానికి ఇలా క్రాస్గా ఉండేలాగా ఒక పీస్ అయితే ఇలాగా క్రాస్ పీసుల్ని ఇలా కట్ చేసుకోవాలి. మనకి నెక్కుకి ఎన్ని సరిపోతాయో అన్ని పీసెస్ అయితే ఇలా కట్ చేసుకొని అవన్నీ ఇలా ఒక్కొక్కటికి ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. మనం రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీసులు అనేవి తీసుకోవాలండి. స్ట్రైట్గా తీసుకుంటే ముడతలు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు అన్ని పీసులు అనేవి ఇలా జాయింట్ చేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకొని మెడ పీస్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ మెడ పీస్ని కాజాల పట్టీ దగ్గర నుంచి ఇలా స్టార్ట్ చేయాలండి కుట్టడం. ఇప్పుడు చివరి వరకు మనం నెక్ అంతా కూడా ఈ పీస్ని ఇలా తిప్పుకుంటూ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి ఇలా వదిలేసి మొత్తాన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి చివరి వరకు. ఇప్పుడు ఈ ఖర్చు లోపలికి వెళ్ళేలాగా ఇలా మడత వేసుకొని చూడండి, ఈ ఖర్చు కనిపించకుండా ఇలా మడత వేసుకొని ఒక స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవాలి. చివరి వరకు కూడా ఇలా మడత వేసుకుంటూ మొత్తం నెక్ అంతా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా జాకెట్ మొత్తం కూడా ఇలాగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న మెడ పీస్ వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. చివరి వరకు కూడా మొత్తం ఖర్చుని ఇలా కట్ చేసుకోవాలి. లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి నేను మొత్తం చూపించట్లేదు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్లౌజ్ని ఇలా మడత వేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని దాన్ని ఇలా బ్యాక్ సగానికి మడత వేసుకొని ఆ చివరి నుంచి ఇలా పెట్టేసుకొని ఆ కుట్టు ఎక్కడికుందో అక్కడికన్నా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్కి ఫిల్ట్లు వేస్తాం కదా, అందుకని ఎక్స్ట్రా అనేది మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్లు కూడా ఇలాగ మడత వేసుకొని ఆది జాకెట్కున్న ఆ ఫ్రంట్ కొలతని ఇలాగ మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని ఇలా మడత వేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజు ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, హ్యాండ్ లూజు ఎంత ఉందో ఇలా చూసుకొని అక్కడికి ఒక మార్క్ చేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చంక దాకా వచ్చిన తర్వాత చూడండి, ఆ చంక కొలత అనేది ఆది బ్లౌజ్తో అలా తీసుకొని నేరుగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలండి. మనం మార్కింగ్స్ చేసుకున్నాం కదా ఫ్రంట్కి అలాగే బ్యాక్కి, అవి రెండు కలిసేలాగా ఇలా మడత వేసుకొని ఆ ఎక్స్ట్రా బ్యాక్ వచ్చిన క్లాత్ని లోపలికి మడత వేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అలాగే రెండో వైపు హ్యాండ్ కూడా హ్యాండ్ లూజ్ అనేది చూసుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
అలాగా రెండు వైపులా ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఆ సైడ్న ఎక్స్ట్రా రెండు కుట్లు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పట్టీలు అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఎక్స్ట్రా మనం కుట్టు వేసిన తర్వాత ఒక రెండు మూడు కుట్లు అనేవి ఇలా ఎక్స్ట్రా వేసుకుంటాం కదా, అవి కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వెనకాల డాట్స్ వేయటం కోసం ఆ సెంటర్లో నుంచి మధ్యలోకి ఇలా మడుచుకొని ఇలా డాట్స్ అనేవి వేసుకోవాలి. బ్యాక్ సైడు ఈ సైడ్ కూడా అలాగే మరొక డాటు వేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా మీ లైనింగ్ బ్లౌజ్ని మీరే స్టిచ్ చేసుకోవచ్చండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు ఏమన్నా మీకు కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. వీడియోలో ఏదైనా అర్థం కాకపోతే కూడా డౌట్ కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, షేర్ చేయండి.